Praise lord. ప్రియమైన వారలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినము ఆదివార దినం ఉంటుంది కాబట్టి మరి ప్రభువునకు ఆరాధన దినం. ఆరాధన దినములో మనం ఆయన్ను స్తుతించి ఆరాధించవలసిన వారు ఉంటున్నాం, ఆయన ఘనపరచవలసిన వారు ఉంటున్నాం. దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలని దేవుని వాక్య భాగం సెలవిస్తుంటున్నది అనమాట. కాబట్టి ఈ యొక్క ఆరాధన కొరకు సిద్ధపాటు కొరకై కొన్ని వచనాలు మనకు ప్రోత్సాహకరంగా ఉండేటట్లు ధ్యానించుకుందాము. యోనా గ్రంథము రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనములో, కృతజ్ఞతాస్తుతులు చెల్లించి నేను నీకు బలులు అర్పింతును, నేను మ్రొక్కుకొని మ్రొక్కుబలులను చెల్లింపక మానను, యెహోవా యొద్దనే రక్షణ దొరుకును అని ప్రార్థించను. ఇక్కడ యోనా యొక్క ప్రార్థన గురించి చెప్పేది ఏంటంటే, కృతజ్ఞతాస్తుతులు చెల్లించి నేను నీకు బలులు అర్పించెదను, నేను మ్రొక్కుకొని మ్రొక్కుబలులు చెల్లింపక మానను, నేను మ్రొక్కున్నటువంటి మ్రొక్కుబలులను చెల్లింపక మానను. కాబట్టి మరి ఆరాధన సమయంలో ఈ దినం మనకు జ్ఞాపకపరచే భాగం అంటే ఏంటంటే, మనం మొక్కుబడిన మొక్కున్నట్టు మొక్కుబడులు ఆయనకు చెల్లించవలసి అనుకుంటున్నాం. దేవునికి ఏదైనా నువ్వు మొక్కుబడి మొక్కుని ఉన్నట్లయితే నీ నోటి మాట ద్వారా మరి దాన్ని చెల్లించాలంటాడు. ఆ విధంగా చెల్లించటం ద్వారా ఆయన మహిమపరచాలనుకుంటున్నాం. అదే మరి సంఖ్యాకాండంలో చూసినట్లయితే రెండవ వచనంలో ముప్పై అధ్యాయము, ఇది యెహోవా ఆజ్ఞాపించిన సంగతి, ఒకడు యెహోవాకు మొక్కుకొనిన యెడల లేక తాను బద్ధుడగుటకు ప్రమాణము చేసిన యెడల అతడు తన నో మాట తన నోటి నుండి వచ్చినది ఎంతయు నెరవేర్చవలెను. కాబట్టి ఇది ఒక కట్టడ, ఇది ఒక శాసనం. మరి చూస్తుంటాము ఏంటంటే, దేవునికి ఏదైతే మరి చేస్తానని నువ్వు బద్ధుడై ఉంటున్నావో దాన్ని మరి మరి నీ నోటి మాట నోటి నుండి వచ్చినట్టంతా కూడా ఆయనకు అర్పించాలా తప్పకుండా. ఎందుకంటే ఆ మాట నీవు నెరవేర్చుకోవాలా అంటాడు. దాన్ని కొంచెం వివరంగా ద్వితీయోపదేశకాండం ఇరవై మూడో అధ్యాయంలో మనం చూసినట్లయితే ఇరవై ఒకటో వచనం నుంచి, నీవు నీ దేవుడైన యెహోవాకు మొక్కుకొనిన తర్వాత ఆ మొక్కుబడి చెల్లించుటకు తడవు చేయకూడదు, నీ దేవుడైన యెహోవా తప్పక నీ వలన దాన్ని రాబట్టుకును. కాబట్టి దేవునికి మనము ఏదో అనాలోచితముగా నేను అది చేస్తా ఇది చేస్తా అని మొక్కుబడి మొక్కుకొని మరి ఆ మొక్కుబడికి చెప్పాల్సిన సమయంలో నువ్వు ఇవ్వకపోతే దేవుడు దాన్ని రాబట్టుకుంటాడు అంటాడు. ఎందుకంటే నీ పెదవుల నుండి బయలుదేరే మాట నెరవేర్చుకొని నీ దేవుడైన యెహోవాకు మొక్కుకొనిన ప్రకారం నీ నోటి పలికినట్లు స్వేచ్ఛార్పణను అర్పించవలెను. అది నా దేవునికి నేను మొక్కుబడులు చెల్లించానంటే ఏదైతే నేను మరి దేవునికి పక్షంగా ఇస్తానని చేస్తానని నేను ఒప్పుకున్నానో దాన్ని చేయాలంటాడు. కీర్తనకర్త కూడా దాన్ని మరి తిరిగి తిరిగి ప్రస్తావిస్తుంటున్నాడు అనమాట. కీర్తనకర్త యాభై అధ్యాయం కీర్తనలు యాభై అధ్యాయం కీర్తనలో మనం చూసినట్లయితే పద్నాలుగు వచనంలో ఏమంటాడు ఇక్కడ? రైట్, దేవునికి స్తుతియాగం చేయము, మహోన్నతునికి నీ మృక్కుబడులు చెల్లించుము. కాబట్టి మృక్కుబడులు చెల్లించుట స్తుతియాగం చేయుటే. స్తుతియాగం చేయడం అంటే ఆయన ఆరాధించుట అనేటువంటిది. కాబట్టి స్తుతియాగం చేయవాడు దేవుని మహిమపరచువాడు అని చెప్పబడుతుంటున్నది అనమాట. కాబట్టి అట్టివాడు మరి దేవుని మహిమపరిచి సంతోషపెట్టేవాడు ఉంటున్నాడు. అయితే ఈ స్తుతియాగం అంటే ఏంటి? నీవు మొక్కున్నటువంటి మొక్కుబడులు చెల్లించాలా అనేటువంటి కార్యం. యోనా ఎట్లా చెప్తుంటున్నాడో నా మొక్కుబడులు చెల్లించదనని. అట్లాగే అట్లాగే డెబ్బై ఆరో కీర్తనలు కూడా, డెబ్బై ఆరో కీర్తన డెబ్బై ఆరో కీర్తన పదకొండో వచనం ఏం చెప్తున్నాడు ఇక్కడ? మీ దేవుడైన యెహోవాకు మొక్కుకొని మొక్కుబడులను చెల్లించుడి, ఆయన చుట్టూ ఉన్న వారందరూ భయంకరుడగు ఆయనకు కానుకలు తెచ్చి అర్పింపవలెను. కాబట్టి ఆయనకు మన కానుకలను అర్పించాలా అంటాడు. మరి ప్రసంగి ఈ విషయాన్ని ఇంకా క్లియర్గా రాస్తాడు. నీ దేవుడైన యెహోవాకు దేవునికి మొక్కుబడి చేసుకున్న ఎడల దాన్ని చెల్లించుటకు ఆలస్యం చేయకుము. కాబట్టి ప్రేమల సోదర సోదరి, దేవునికి మొక్కుబడి చేసుకున్నట్లయితే, అలా నేను చేస్తానని చెప్పుకున్నట్లయితే, నీ హృదయంలో తీర్మానించుకున్నట్లయితే దాన్ని మరి ఆలస్యం చేయొద్దు. ఎందుకంటే బుద్ధిహీనుడు ఎట్లది బుద్ధిహీనులు మరి ఆయనకి ఇష్టలు కాదు. ఎందుకంటే ఆ విధంగా ఆలస్యం చేసేవారు ఎట్లాంటి వారు? బుద్ధిహీనులు. ఒకవేళ నీవు మొక్కుకున్న దాన్ని చెల్లించుము, నీవు మొక్కుకొని చెల్లింపుకుండుట కంటే మొక్కుకొనకుండా ఉండటం మంచిది అది. కాబట్టి నేను అడగలే దేవుడు, దేవుడేమి నువ్వు పలానా దిమ్మని నాకేమని అడిగేవాడు కాదు మన దేవుడు. నువ్వే నీ స్వతహాగా చెప్పినావు కాబట్టి చెప్పింది నెరవేర్చు అంటాడు. కాబట్టి యెహోవాకు నా యొక్క మొక్కుబడులు చెల్లించదను, ఆయనకు నా స్తుతిని చెల్లించదను అంటున్నాడు యోనా. స్తుతిని చెల్లించుట, స్తుతించుట అంటే ఏంటి మనం చూస్తున్నాం చూడండి. నూట పదహారో కీర్తనలో నూట పదహారో కీర్తనలో ఏమంటున్నాడు ఇక్కడ చూస్తుంటున్నాము. ఎస్, పదిహేడో వచనం నుంచి పదిహేడో వచనం నుంచి ఏమంటుంది ఇక్కడ? నేను నీకు కృతజ్ఞతార్పణ అర్పించదను, యెహోవా నామమును బట్టి ప్రార్థన చేశాను. ఆయన ప్రజలందరి ఎదుట, అంటే సమాజ మందిరములో, లేకపోతే చర్చిలో, లేకపోతే అసెంబ్లీలో, మన యొక్క ఫెలోషిప్లో అక్కడ మనం ఆరాధన చేయాలి. మన ఇంట్లో ఆరాధన చేసేది కాదు. యెహోవా మందిరపు ఆవరణములో మరి నేను యెహోవాకు మొక్కుబడులు చెల్లించెదను. కాబట్టి ఆ మందిరపు ఆవరణములో అంటే దేవుని రక్తం చేత, ప్రభు యేసు ప్రభు రక్తం చేత విమోచించిన బిడ్డలందరూ చేరేటువంటి యొక్క సంఘము అనేటువంటి యొక్క పరిశుద్ధ స్థలములో పరిశుద్ధ అర్పణలు అర్పించి ఆయన స్తుతించవలసిన వారుగా మనం ఉంటున్నాము అనేటువంటి కార్యం ఇక్కడ మన కీర్తనకర్త కూడా పెడతారు. కాబట్టి మరి చూస్తుంటాము, యిర్మీయా కూడా ఒక మాట అంటాడు. యిర్మీయా గ్రంథము యిర్మీయా గ్రంథము ముప్పై మూడో అధ్యాయం ఎస్ యిర్మీయా గ్రంథం ముప్పై మూడో అధ్యాయం పదకొండవ వచనంలో ఏమంటాడంటే, యెహోవా మంచివాడు, ఆయన కృప నిరంతరముండును, సైన్యములకు అధిపతి యెహోవా యెహోవాను స్తుతించుడి అని పలుకువారి స్వరము మరలా వినబడును. యెహోవా మందిరములో స్తుతియాగము తీసుకుని వచ్చు వారి స్వరము మరలా వినబడును. మునుపటి వలె ఉండుటకై చెరలోనున్న ఈ దేశస్థులు నేను రప్పించున్నాను. కాబట్టి ఇక్కడ చెదిరిపోయిన ఇశ్రాయేలు నేను రప్పిస్తుంటున్నాను. కాబట్టి వారు ఏం చేస్తారంటే, యెహోవా మంచివాడు, ఎందుకంటే ఆయన మంచి కార్యములు మంచి ఈవులను మనకు అనుగ్రహించే దేవుడు కదా. ఆయన మంచి ఈవులను ఇచ్చేవాడు వాడు, మంచి మనకు ఆశీర్వాదాలు ఇచ్చేవాడు ఉంటున్నాడు. ఆయన కృప నిరంతరం ఉండును. సైన్యములకు అధిపతిగా యెహోవాను స్తుతించుడి అని పలుకువారు. కాబట్టి ఇటువంటి స్తుతియాగం ఆయన మందిరంలోనికి స్తుతియాగం నేను తీసుకుని వస్తాను అంటాడు. కాబట్టి స్తుతి చెల్లించుట అనేటువంటి కార్యం. అదే హెబ్రీయులకు రాసిన పత్రికలో నూతన నిబంధనలో మనం చూసినట్లయితే ఏమంటాడు? స్తుతియాగం చెల్లించాలి, మన జిహ్వాఫలం అర్పించాలంటాడు కదా. మన హృదయాంతరంగంలో నుంచి వచ్చేటువంటి మాటలు. కాబట్టి ఏదో మన పెదవుల ద్వారా చెప్పేటువంటి మాటలు కాదు. ప్రభువా నీకు స్తోత్రము, ఇంత గొప్ప కార్యం చేసినావే, దాని కొరకే నీకు స్తోత్రము అని చెప్పగలిగే వాళ్ళం ఉండాలి. అందుకొరకే కాబట్టి ఆయన ద్వారా మనం దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగం చేయుదుము, అనగా ఆయన నామమును ఒప్పుకొనుచు మన జిహ్వాఫలమును అర్పించదు. అది దేవునికి ఇష్టమైందంట. కాబట్టి దేవునికి ఇష్టమైనటువంటి ఒక పరిచర్య ఇది, ఆరాధన పరిచర్య అంటే ఎట్లాంటిది? మన యొక్క జిహ్వాఫలమును అర్పించాలన్నమాట కదా. ఇక్కడ స్తుతియాగం చేయొచ్చు, జిహ్వ అంటే నాలుక కదా. మన యొక్క మరి దేవుని యొక్క మహిమగల కార్యాలకు ఒప్పుకుంటూ జ్ఞాపకం చేసుకుంటూ వాటి విషయమై మన జిహ్వాఫలమును అర్పించాలి. అది ఆరాధన అంటే. కాబట్టి ప్రియమైన సోదర సోదరి, ఈ ఆరాధన ఎక్కడ జరిగించాలంటాడు? జనులందరూ కూడుకుని యెహోవా మందిరములో అనేటువంటి కార్యం చెప్తుంటున్నాడు. మరి ప్రకటన గ్రంథములో యోహానుకు ప్ర ప్రత్యక్షమైన కార్యం ఏంటంటే, ఇక్కడ ఏడో అధ్యాయంలో ఒక భాగం చూస్తాం. యోహాను చూస్తుంటున్నాడు దర్శనంలో. అటు తర్వాత నేను చూడగా ఇదిగో ప్రతి జనములో నుండి, ప్రతి వంశములో నుండి, ప్రతి ప్రజల్లో నుండి ఆయా భాషలు మాట్లాడు వారులందరూ లెక్కింపజాలని గొప్ప సమూహము. కాబట్టి మరి ఎవరు వీళ్ళంతా అంటే, వారు తెల్లని వస్త్రములు ధరించుకున్న వారై ఖర్జూరపు మట్టలు చేత పట్టుకుని సింహాసనం ఎదుటను గొర్రెపిల్ల ఎదుటను నిలబడి, సింహాసనాసీనుడైన మా దేవా, మా దేవునికి గొర్రెపిల్లకును మా రక్షణ కొరకై స్తోత్రం. కాబట్టి మొట్టమొదటిగా మా రక్షణ కొరకై స్తోత్రం. ప్రభువా, మీరు రక్షించినవే, నశించు లోకములో నుంచి నన్ను వెదకి రక్షించినవే, దాని కొరకై స్తోత్రం అని చెప్పేటువంటి వాళ్ళు అక్కడ చూసినట్లయితే లెక్కింపజాలని గొప్ప సమూహం ఈ ప్రపంచంలో నుంచి మరి అనేకులు ఎవరైతే ఆయన విశ్వసించినారో వాళ్ళందరూ కూడా అక్కడ ఉంటారన్నమాట. వాళ్ళు ఏం చేస్తున్నారు? మా రక్షణ కొరకై స్తోత్రము అని యొక్క సింహాసనం దగ్గర చెప్తుంటే ఆ నాలుగు జీవులు సింహాసనం చుట్టూ నిలబడి వారు సాష్టాంగపడి ఆమెన్, యుగ యుగముల వరకు మా దేవునికి స్తోత్రం మహిమ కలుగునుగాక అంటున్నాడు. కాబట్టి పరలోకంలో ఆరాధనకు దృశ్యాన్ని చూస్తుంటున్నాడు. ఎందుకంటే ఈ మన ప్రభు ఆరాధనకు పాత్రుడైన వాడు ఉంటున్నాడు. కారణం ఏంటంటే చూడండి, పదకొండవ అధ్యాయం పదకొండవ వచనంలో, పదకొండవ అధ్యాయము పదకొండవ వచనంలో మనం పదిహేడవ వచనంలో ఏం చూస్తున్నాం అంటే, వర్తమాన భూతకాలములో ఉండు దేవుడైన ప్రభువా సర్వాధికారి, నీవు నీ మహాబలమును స్వీకరించి ఏలుచున్నావు కనుక మేము నీకు కృతజ్ఞత ఆస్తులు చెల్లించున్నాము. కాబట్టి మన దేవుడు భూత వర్తమాన భవిష్యత్ కాలంలో ఉండే దేవుడు. మన ప్రభువు నిన్న నేడు నిరంతరం మారని గొప్ప దేవుడు. కాబట్టే మరి ఇటువంటి యొక్క దేవునికి మనం కృతజ్ఞత చెల్లించవలసిన వారుగా ఉంటున్నాము అనేటువంటి కార్యాన్ని మనకి ఇక్కడ బయలుపరుస్తున్నాడు అనమాట. కాబట్టి భాగంలో మనం గమనించినట్లయితే ఈ యొక్క భాగమున్ని, ఈ యొక్క భాగాలన్నీ కూడా మనకి ఏం చూపిస్తున్నాయి? ఆయన్ను మనం ఎట్లా ఆరాధించాలా, ఎట్లా స్తుతించాలా, ఎట్లా ఘనపరచాలా, మనం మొక్కుబడులు ఎట్లా చెల్లించాలనేటువంటి. కాబట్టి ప్రియమైన సోదర సోదరి, మొక్కుబడులు అంటే మనం ఏమి మరి మేకలను గొర్రెలను మరి ఇట్లాంటి పాత నిబంధనలు అంటే ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మన పాప పరిహార నిమిత్తమై యేసుక్రీస్తు శిలువలో తన రక్తమంతా కార్చి మరి ధర్మశాస్త్రమును నెరవేర్చి కొట్టివేసినాడు. మనకు ఎదురుగా ఉండే పాప పత్రాన్ని చించివేసినాడు. మనకు ఏమిచ్చాడు? రక్షణనిచ్చినాడు. కాబట్టి ఉచితముగా పొందిన రక్షణ, ఆయన యొక్క రక్షణ పాత్రను చేతపట్టుకొని ఆయన మనం స్తుతించవలసిన వారు ఉంటున్నాం, ఆయన మనము ఆరాధించవలసిన వారు ఉంటున్నాం. ఎప్పుడు? ఆయన సమాజ మందిరములో ఆయన రక్తం చేతి విమోచించిన బిడ్డలు. కాబట్టి పరలోకంలో కూడా ఏం చూస్తున్నా? లెక్కింపజాలని గొప్ప సమూహం ఆయా దేశ భాషలన్నింటిలో నుంచి వీరందరూ కూడా ఏమి మా రక్షణ కొరకే స్తోత్రం ఉంటాడు. కాబట్టి ఆ విధంగా మనం స్తుతించుటకు ప్రభు సాయం చేయనుగాక.